ఫ్రెండ్స్, శుభమా అని మన బాలకృష్ణ అన్నయ్య ఏజ్కి తగ్గట్టు మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు. కానీ అవతల ఇంకో పక్కల ఏజ్ పెరుగుతుంది కానీ ఆయనకి సినిమాలు తీయడం ఆయనకైతే శాతనైతలేదు. ఆయన ఎవరో కాదు, షిర్రు తాతయ్య అన్నమాట. మీసాల పిల్ల రసాల పిల్ల అని ఎలాంటి సినిమాలు తీస్తున్నాడో మనందరికీ తెలిసిందే అన్నమాట. కన్య పాపలతోటి సినిమాలు అయితే తీస్తున్నాడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయాన్ని కొంచెం సేపు పక్కన వార్తెంగినట్టయితే మన నందమూరి బాలయ్య అన్నయ్య గురించి మనందరికీ తెలిసిందే అన్నమాట. ఏ గెటప్ లోనైనా ఏ క్యారెక్టర్ లో అయినా జీవించి యాక్టింగ్ అయితే చేస్తాడనమాట. అలా అని ఏ క్యారెక్టర్ పడితే ఆ క్యారెక్టర్ అయితే చెయ్యడు ఫ్రెండ్స్. మన షిర్రు తాతయ్య లాగా ఆ క్యారెక్టర్ కి నేను సూట్ అయితానా లేదా, అందులో చిన్న చిన్న పోరీలు ఉంటే ఆ సినిమా అస్సలు చెయ్యొద్దు అని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మంచి స్క్రిప్ట్ సెలక్షన్లు అయితే చేసుకుంటాడు ఫ్రెండ్స్ మన బాలకృష్ణ అన్నయ్య. అయితే ఇప్పుడు ముచ్చట ఏంటంటే, అసలు ముచ్చట ఏంటంటే అఖండ టూ సినిమా వస్తుందంటే కొంతమందికి అయితే ఎందుకో ఏమో అనవసరంగా మన బాలకృష్ణ అన్నయ్యని గెలికించుకోటి మరి అమ్మనా బూతులు అయితే తిడుతున్నారు ఫ్రెండ్స్. ఏమని తిడుతున్నారు అనేటువంటిది ఒకసారి గలీజ్ మాటలని మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్లయితే, ఈ మ్యాన్షన్ హౌస్ బాలిగాడు ఒక శివుడు, ఈడొక శివుడు క్యారెక్టర్ చేస్తున్నాడు. ముందు ఈ బాలిగాన్ని తిట్టే ముందు ఆన్ని బోయపాటి గాని గుద్ద మీద అనాలి. అరే బోయపాటిగా, అసలు ఈ తాగుబోతోనికి అసలు ఎందుకు ఈ విధమైనటువంటి క్యారెక్టర్ ఇచ్చావురా, అది కూడా శివుడి క్యారెక్టర్. ఈడు ఇంతకే నోరు తెరిస్తే చాలు అన్ని గలీజ్ మాటలే వస్తాయి. ఇన్ని బయట వీని ఫ్యాన్స్ ని అయితే అమ్మనా బూతులు తిడుతుంటాడు ఈడు. దీనికి ఎందుకురా ఈ విధమైనటువంటి మంచి శివుడి క్యారెక్టర్ ఇచ్చావు, మొత్తం చెడదింగుతారా నాయన ఈడు బాలిగాడు అని చెప్పి కొంతమంది అయితే మరి పేటీఎం కుక్కలో లేకపోతే అసలు ఎవడో ఏమో అని ఈ విధంగా అయితే మన బాలకృష్ణ అన్నయ్యనైతే తిడుతున్నారు ఫ్రెండ్స్. బాలకృష్ణ అన్నయ్యనే కాదు, ఆయన ఒంటి మీద ఉన్నటువంటి శివుడి క్యారెక్టర్ ని కూడా అవమానించే విధంగా అయితే మాట్లాడుతున్నారన్నమాట. అసలు ఇలాంటి వాళ్ళని అసలు ఏమనాలి, నాకైతే ఏం అర్థం అయితలేదు ఫ్రెండ్స్. బాలకృష్ణ అన్నయ్యని ట్రోల్ చేసినా సరే కొంచెమైనా, కానీ ఆ శరీరం మీద ఉండేటువంటి శివుణ్ణి అవమానించి ఈ విధంగా మాట్లాడడం అయితే నాకైతే ఏం మాత్రం కూడా అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఈ విధంగా మాట్లాడరు, చదువుకోని ముద్దపప్పు గాళ్ళు అయితే ఈ విధంగా మాట్లాడతారనమాట. ఇప్పుడు ఏ హీరోకైనా సరే కొంచెం యాంటీ ఫ్యాన్స్ అయితే ఉంటారు. మన షిర్రు తాతయ్య లాకైతే ఎక్కువ మంది యాంటీ ఫ్యాన్స్ అయితే ఏం ఉండరు, గానీ మన బాలయ్య అన్నయ్య తోటి కంపేర్ చేస్తే ఎవడో ఎవడో చిల్లర గాళ్ళు అయితే ఉంటారన్నమాట ఆడే ఈడ. ఇప్పుడు దేవుని క్యారెక్టర్ లో ఏ హీరో అయినా కనిపించినా సరే, అది షిర్రు తాతయ్య అయినా బాలయ్య అన్నయ్య అయినా ఎవరైనా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్ మన హిందూ ధర్మానికి. అంతేకాని ఈ విధంగా ఒక క్యారెక్టర్ లో ఉన్నటువంటి దేవుణ్ణి అవమానించి ఈ విధంగా మాట్లాడడం మాత్రం పెద్ద తప్పు అనేటువంటిది అయితే నా అభిప్రాయం ఫ్రెండ్స్ ఈ వీడియో ద్వారా. మరి నిజంగా చెప్పండి, అసలు నీకు అసలు వీడియో ఎట్లా అనిపించింది, వీడియో మీకు నిజంగా నచ్చిందా నచ్చలేదా అనేటువంటిది డెఫినెట్లీ అయితే కింద కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే సారీ. మరి ఉంటా ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.